Hi, welcome to Hima's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి నువ్వులతో లడ్డు చేస్తున్నాను. దానికి ముందుగా ఒక పెనం పెట్టుకొని అందులో నువ్వులు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా అడుగు నుంచి పైదాకా తిప్పుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే నువ్వులు మాడిపోతాయి త్వరగా. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత, వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి అలాగా పక్కన. తర్వాత ఒక ఎండు కొబ్బరి ఒక అరచెక్క తీసుకొని ఇలా తురుము పట్టేసుకోవాలి. ఇట్లా పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నువ్వుల్ని మిక్సీ వేసుకుందాం. ఫస్ట్ నువ్వులు మిక్సీ వేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని నువ్వులు అందులో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ ముందుగా నువ్వులే మిక్సీ వేసుకోవాలి. నువ్వులు బెల్లం రెండు వేసి పట్టుకోకూడదు. రెండు వేసామనుకో నువ్వులు మెత్తగా అవ్వవు. అందువల్ల ఫస్ట్ నువ్వులు వేసి మెత్తగా అయిన తర్వాత బెల్లం వేసి కలుపుకోవాలి మిక్సీకి. చూడండి, ఇలాగా ఫస్ట్ మెత్తగా అయిన తర్వాత బెల్లం వేసుకుందాం. ఇట్లా అయిపోయింది. తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని బెల్లం వేసుకోవాలి. ఒక 500 గ్రాముల నువ్వులకి ఒక 500 గ్రామ్స్ బెల్లం సరిపోతుంది. కొంచెం తక్కువైనా ఎక్కువైనా కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఎండు కొబ్బరి తురుము పెట్టాం కదా, అది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా లోకి కలిపేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇది ఈ నువ్వుల లడ్డూను రోజు ఒకటి తింటే చాలా మంచిది. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చండి. ఇది పిల్లలకి కూడా చాలా మంచిది. మన ఎముకలు అనేవి బాగా స్ట్రాంగ్ అవుతాయి. రోజు ఒకటి కంపల్సరీ తింటే ఏ ట్యాబ్లెట్లు ఏమీ కాల్షియం ట్యాబ్లెట్స్ అవసరం లేదు. దీంట్లో పుష్కలంగా కాల్షియం ఉంటుంది. ఇలాగా లడ్డూలన్నీ చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే ఒక 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. Please like, share, subscribe to my channel.